Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు ఏంటి మా స్పెషల్?
పెసరపప్పు, గంగవల్లి కూర పెసరపప్పు.
గంగవల్లి కూర పెసరపప్పు అంటండి. ఇదండి గంగవల్లి కూర అయితే కట్ చేసుకున్నాము. సో ఇదైతే పెసరపప్పు అనమాట. సో ఇప్పుడు అయితే ఈ పెసరపప్పు అయితే వేయించుకుంటాము. పాన్ పెట్టేసుకున్నాము. డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట పెసరపప్పుని. ఇట్లా బ్రౌన్ కలర్ అమ్మ మొత్తం
కొంచెం వేగితే చాలు.
ఓకే. సో ఇదండి ఇలాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట మొత్తం. మూంగ్ దాల్గా మమ్మీ? మూంగ్ దాల్ బాగుంటుంది. మూంగ్ దాల్ కొంచెం సాల్ట్ అది వేసుకొని అలా తిన్నా కూడా బాగుంటుంది. చల్వనమ్మా సమ్మర్?
సమ్మర్లో చాలా మంచిది. ఇది ఒకటి, గంగవల్లి కూర ఒకటి చలవ. గంగవల్లి కూడా మనకు సమ్మర్లోనే దొరుకుతుంది అసలు.
సో ఈ రెండు కాంబినేషన్ అయితే మంచిగా అంటండి. చలువ కూడా కాబట్టి సమ్మర్లో తినొచ్చు.
సో ఇదండి, ఇది ఎగిపోయింది కదా. ఇప్పుడు ఇది మనం ఆఫ్ చేసి
చూడండి మొత్తం ఇలా అవ్వాలన్నమాట. వాష్ చేయాలమ్మా ఇప్పుడు. సో ఇదండి వేయించుకొని కడుక్కుంటున్నాం అనమాట. అమ్మా వేయించుకొని ఎందుకు కడుక్కోవాలి? అది
పప్పు కడుక్కోకుండా అనుకుంటామా?
వేయించుకొని ఎందుకు కడుక్కోవాలి?
కడిగినాక వేయించాం కాబట్టి. సో ఇదండి కొంచెం పసుపు నేను కుక్కర్లోనే వేసేసుకుంటున్నా. ఒక్క విజిల్కి సరిపోతుంది. మళ్ళీ అదేంది కడాయిలో ఉడకబెట్టడము అది అవన్నీ ఎందుకని ఒకసారి కుక్కర్లో వేసుకుంటే ఒక విజిల్లో అయిపోతుంది. స్పూన్నర కారం, ఒక 4 వెల్లుల్లిపాయలు, చాకేది, ఒక ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డనే కదా,
ఆనియన్ అండి, అదే
ఒక టమాటా
ఒక్కటే. సో ఇలా కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. మరి చిన్న కాదు, మరి పెద్ద కాదు. ఇందులోనే కొంచెం చింతపండు.
చింతపండు. ఇప్పుడు ఇందులో గంగ కొంచెం పైకి పెడతావా? కొంచెం గంగవల్లి కూర కడుక్కొని వేసుకుందాం. ఒక 3 పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
సో గంగవల్లి కూర అయితే వేసేసుకుందామండి మొత్తం ఇందులో.
ఇదండి ఇవి మ్యాంగో. మేము ఏంటంటే పనికొస్తాయి అనేసి ఎండకు పెట్టుకున్నాము, అప్పుడప్పుడు పప్పులు వేసుకోవచ్చు దొరకనప్పుడు అని. ఇవి మ్యాంగో ఒక చిన్న చిన్న పీసులు అవి. ఇప్పుడు ఇదంతా ఒక విజిల్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టుకుందాం.
సో ఇదండి పప్పుతో పాటు సైడ్ డిష్ ఉండాలి కాబట్టి బెండకాయ బూందీ ఫ్రై అయితే చేసుకుంటున్నాం అనమాట. సో దీనికి కావాల్సింది అయితే బెండకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఒక కప్పు బూందీ అండ్ దీంతో పాటు వెల్లుల్లిపాయ అనమాట. ఆనియన్కి బదులు వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాము. సో అదే ఫ్లేవర్ వస్తుంది అనమాట ఈ కర్రీలోకి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. సో ఇదండి ఆయిల్ వేసుకుంటున్నాం కొంచెము. బెండకాయ బూందీ ఫ్రై అనమాట ఇది, అన్నిటిలోకి బాగుంటుంది కదా మమ్మీ.
ఇదండి ఎల్లుల్లిపాయ, తర్వాత ఎండుమిర్చి, ఆవాలు.
జీలకర్ర,
ఆనియన్ వేయట్లేదు, ఆనియన్ వేస్తే ఏంటంటే బెండకాయ బూందీ వేస్తున్నాం కదా మెత్తపడిపోతుంది. కొంచెం జీలకర్ర,
దీంట్లోనే పచ్చిమిర్చి, బెండకాయ ఫ్రై, బెండకాయ బూందీ ఫ్రై ఇట్లా బాగుంటాయండి బెండకాయకి సంబంధించినవి ఏవి కానీ. మా మమ్మీ వస్తుంది.
ఇదండి ఇప్పుడు ఇందులో కరివేపాకు,
ఇప్పుడు ఇందులో బెండకాయ వేసేసుకుంటున్నాం.
బెండకాయ
అండి బెండకాయ వేసేసాము. ఇది జిగురు పోయేదాకా ఫ్రై చేయాలమ్మా.
కొంచెం
సో జిగురు పోయేదాకా అయితే ఫ్రై చేసుకుందామండి. కొంచెం అయిపోయినాక చూద్దాం.
ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం అంతే.
సో ఇదండి బెండకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకుంటున్నాం కొంచెము.
పప్పు కూడా ఉడికిపోయింది.
పప్పు కూడా అయిపోయింది ఇక్కడ. సో ఇదైతే బెండకాయ పసుపు వేసుకున్నాము. ఇందులో ఏం వేస్తాము ఇంకా?
కారం వేస్తాను, కారం తక్కువ వేస్తాను ఎందుకంటే బూందీలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, కారం ఉంటుంది కాబట్టి కొంచెం కారం తక్కువే, సాల్ట్ తక్కువే.
కారం ఉంటుంది.
సో ఇదండి కొంచెం కారం.
కొంచెం
సాల్ట్.
సాల్ట్ బెండకాయల ముందు ఎందుకు వేయకూడదు అంటే జిగురు ఎక్కువ వచ్చింది. కొంచెం జిగురు అంతా పోయిన తర్వాతనే ఉప్పు వేయాలి.
సో ఇది మొత్తం కలిపేసుకొని బూందీ వేయడమేనమ్మా.
ఒక్కరొక్క 2 నిమిషాలు అయిపోతే
బూందీ వేసుకోవాలి.
సో ఇదండి, ఆన్ చేస్తావా? సో ఇదండి ఫ్రై అయితే అయిపోయింది. చూసారా, మనం అల్లం వెల్లిగడ్డ ఆనియన్ వేయలేదు కదా, అందుకని అడగ అంటలేదు. ఇందులో
బూందీ వేసుకుందాం.
బూందీ వేసుకుందాం. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆనియన్ వేస్తే ఏంటంటే బెండకాయ కానీ బూందీ కానీ మెత్తబడిపోతుంది.
ఇదిగోండి బెండకాయ బూందీ ఫ్రై.
ఒక్క సెకండ్ నుంచి తీసేద్దాం.
సో ఇదిగోండి బెండకాయ బూందీ ఫ్రై అయితే అయిపోయిందనమాట.
ఇది చూసారా ఎంత అదేమంటారు అతుక్కోకుండా. సో ఇదండి, చూసారా జిగురు లేకుండా బెండకాయకి బెండకాయ ఎలా ఉన్నాయో.
సో నాన్ స్టిక్కీ అనమాట ఇది. నార్మల్గా బెండకాయతో పాటు ఏది వేసినా అతుక్కుపోతుంది.
బాగుంటుంది.
అలా కాకుండా ఏంటంటే మనం ఎక్కువసేపు కొంచెం ఫ్రై చేసాం కాబట్టి ఆ జిగురు అనేది పోయిందనమాట కంప్లీట్గా. సో ఇదండి ఇలా వచ్చింది బెండకాయ బూందీ అయితే. మంచి ఏమంటారు ఫంక్షన్స్కి ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. సో ప్యాన్ కూడా చూసారా అసలు ఏం లేదు.
అయిపోయింది.
ఆనియన్ అల్లం ఎల్లిగడ్డ వేస్తే కొంచెం మనకి అడుగంటిపోయి అదంతా ఉండేది, ఇప్పుడు ఏం లేదు అసలు. సో కర్రీ అయితే ఇదన్నమాట, బెండకాయ బూందీ ఫ్రై. కర్రీ కాదు ఫ్రై. పప్పులోకి సాంబార్లోకి దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి అసలు.
ఇప్పుడు పప్పు కూడా అయిపోయింది. పప్పు తాలింపు పెడితే అయిపోతుంది.
సో గంగవల్లి పప్పు అయితే అయిపోయింది. అది పప్పు చూద్దాం ఎలా వచ్చింది.
సో ఇదండి పప్పు అయితే ఉడికిపోయింది.
గంగవల్లి కూర మూంగ్ దాల్.
నువ్వు హిందీలో చెప్పకు.
మూంగ్ దాల్ నాకు తెలుగు.
పెసరపప్పు, గంగవల్లి కూర పెసరపప్పు అండి.
పెసరపప్పు.
ఒక విజిల్లో ఉడికిపోయింది మొత్తం. అయ్యో, సాల్ట్ వేసుకోవాలి.
సో ఇదండి, ఉప్పు వేసుకున్నాం కదా, గల్లుప్పు. సో ఇప్పుడు దీన్ని బాగా ఏం చేయాలమ్మా, పప్పు గుత్తితోని రుబ్బుకోవాలి.
పుల్ల పుల్లగా బాగుంటుంది. గంగవల్లి కూర పులిపే, అందులో కొంచెం మనం టమాటా వేసాము,
చింతపండు కొంచెం వేసాము,
కొన్ని మామిడికాయ పీసులు వేసాము. అన్నీ పులిపే పుల్ల పుల్ల. మళ్ళీ ఇందులో పెసరపప్పు బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మరీ మెత్తగా రుబ్బొద్దు, చాలు. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం.
సో ఇదండి, ఇప్పటికైతే ఇలా ఉంది పప్పు. మామిడికాయ వేసాం కానీ అసలు ఎక్కడ తెలుస్తలేదు అనమాట, అంటే డ్రై మ్యాంగో వేసాం.
సరే,
సో ఇదండి, ఇప్పుడైతే పప్పులకు తాలింపు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాము. అండ్ దీనికి కావాల్సిన అయితే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. దీంతో పాటు మేము కొంచెం ఇంగువ వేస్తాము. సో ఇప్పుడైతే ఇందులో వెల్లుల్లిపాయలమా, జీలకర్ర ఆవాలా,
జీలకర్ర ఆవాలు.
జీలకర్ర ఆవాలు అయితే వేసుకుంటున్నాం ఫస్ట్. ఇందులోనే వెల్లుల్లిపాయలు అండ్ దీంతో పాటు కొంచెం ఎండుమిర్చి,
ఉప్పు చేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం
ఇంగువ అండ్ దీంట్లోనే కొంచెం కరివేపాకు అండి. ఇది పప్పులో కలిపేసుకుందాం.
సో తాలింపు అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఇందులో కలిపేద్దాం.
పప్పులో కలిపేసుకుందాం. సో చూసారా, గంగవల్లి కూర పెసరపప్పు అయితే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
చాలా బాగా వచ్చిందండి. చూడడానికి కందిపప్పుతో చేసినట్టుంది కానీ కందిపప్పు అయితే కాదు. సో సమ్మర్లో మంచి చలువ చేసే గంగవల్లి కూర పెసరపప్పు అయితే అయిపోయిందనమాట. దీంతోపాటు బెండకాయ ఫ్రై, బూందీ బెండకాయ ఫ్రై.
ఇది బెండకాయ ఫ్రై ఇక్కడ పెట్టింది.
సో ఇదిగోండి, బెండకాయ బూందీ విత్ గంగవల్లి కూర పెసరపప్పు అయితే అయిపోయిందనమాట.
ఎందుకు కిలోమీటర్ దూరం దగ్గర.
సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇదనమాట, ఈ రెండు కదా మమ్మీ.
సో ఈరోజు అయితే ఇదేనండి గంగవల్లి కూర పెసరపప్పు బెండకాయ ఫ్రై. So thank you.
Boondi బెండకాయ ఫ్రై.
సో మీకు కనుక మా వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీకు నచ్చిందా నచ్చలేదా
కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ట్రై చేయండి, ఈ రెండు డెఫినెట్లీ బాగుంటుంది. పప్పు ఏమో కానీ బెండకాయ బూందీ అయితే కంపల్సరీ ట్రై చేయండి, డెఫినెట్లీ నచ్చుతుంది మీకు. So once again thank you. ఇంకా మమ్మీ
అంతే.
Okay, bye.